సీఎం చంద్రబాబుపై మాజీ సీఎం జగన్ లేఖాస్త్రం సంధించారు. ఈ లెటర్ వార్కు చంద్రబాబు ఎలా స్పందించనున్నారు? ఇంతకీ ఈ లెటర్లో జగన్ ఏం రాశారు? కూటమి ప్రభుత్వాన్ని ఏమని ప్రశ్నించారు?
కృష్ణా జలాల పరిరక్షణలో వైఫల్యంపై చంద్రబాబు ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎండగట్టారు. ఈ మేరకు వైఎస్ జగన్ సీఎం చంద్రబాబుకు తొమ్మిది పేజీల లేఖ రాశారు. ఆ లేఖలో జగన్ అనేక అంశాలను ప్రస్తావించారు. ట్రిబ్యునల్లో రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా వాదనలు వినిపించాలన్నారు Jagan. Krishna water disputes tribunal two ఎదుట జరగబోయే వాదనల్లో రాష్ట్ర ప్రయోజనాలను సమర్థవంతంగా వినిపించాలి. పొరపాటు జరిగితే ఏపీ రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం పొంచి ఉందని ఆ లేఖలో జగన్ పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదిలో ఏడు వందల అరవై మూడు టీఎంసీలను కేటాయించేందుకు ట్రిబ్యునల్ అంగీకరిస్తే ఏపీకి తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు మాజీ సీఎం. ఈ నేపథ్యంలో రాష్ట్ర రైతుల ప్రయోజనాలకు అనుగుణంగా ట్రిబ్యునల్ ముందు ప్రభుత్వం గట్టిగా తమ వాదనలు వినిపించాలని జగన్ డిమాండ్ చేశారు. ఇక రాయలసీమ ప్రాజెక్టులపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆ లేఖలో జగన్ ఆరోపించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తును ఐదు వందల పంతొమ్మిది పాయింట్ ఆరు మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు మీటర్లకు పెంచే పనులు ప్రారంభమయ్యాయని లేఖలో జగన్ గుర్తు చేశారు. ఆ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్షాలు, రైతులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారన్నారు మాజీ ముఖ్యమంత్రి. ఆల్మట్టి ఎత్తు పెంపు వలన ఏపీ హక్కులకు ముప్పు ఏర్పడుతుంది. దీనిపై అప్పట్లో ఎన్ని ఆందోళనలు చేసినా చంద్రబాబు పట్టించుకోలేదని ఆ లేఖలో వైసీపీ అధ్యక్షుడు విమర్శించారు. ప్రజాభిప్రాయాన్ని, రైతుల ఆందోళనలను ఖాతరు చేయలేదని, అప్పటి టీడీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగానే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఆల్మట్టి ఎత్తు పెంపునకు అనుమతి ఇచ్చింది. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన టీడీపీ ప్రభుత్వం కృష్ణానదిపై ఏపీ హక్కులను తెలంగాణకు పూర్తిగా వదిలేసిందని లేఖలో జగన్ ఆరోపించారు. ఇప్పుడు మళ్లీ చంద్రబాబు సీఎంగా ఉన్న తరుణంలోనే రాష్ట్ర ప్రయోజనాలను కాపాడాల్సిన పరిస్థితి ఏర్పడిందని లేఖలో పేర్కొన్నారు జగన్. ఈ క్లిష్ట పరిస్థితిలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర హక్కులను సమర్థంగా కాపాడాలని జగన్ కోరారు. బచావత్ ట్రిబ్యునల్ ఆంధ్రప్రదేశ్ కు కేటాయించిన ఐదు వందల పన్నెండు టీఎంసీల నికర నీటిలో ఒక్క టీఎంసీ తగ్గినా రాష్ట్రానికి తీవ్ర అన్యాయం జరుగుతుందని, దీని పర్యవసనాలకు చంద్రబాబు ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని జగన్ హెచ్చరించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ లేఖపై సీఎం చంద్రబాబు ఎలా స్పందిస్తారో చూడాలి.